నమస్తే అండి. జూలై 15 తర్వాత ఈ అప్డేట్స్ వచ్చాయి కదా. జూలై 15 తర్వాత యూట్యూబ్ ఛానల్స్ ఇట్లాగా రూల్స్ రెగ్యులేషన్స్ అవి లేకపోతే కనుమరుగైపోతాయి అని అంటే, ఇప్పుడు అదేవిధంగా ఎన్నో యూట్యూబ్ ఛానల్స్ పిట్టల్లా రాలిపోతున్నాయి, కనుమరుగైపోతున్నాయి. జూలై 30 నుంచి ఈ తొలగింపు కార్యక్రమం చేపట్టింది ఈ యూట్యూబ్ సంస్థ. 2-3 వారాల నుంచి కూడా చాలా మట్టుగా పోతున్నటువంటివి. యూట్యూబ్లో నిలదొక్కుకోవాలి అని క్రియేటర్గా వస్తారు, చాలా కష్టపడతారు. ఒక వీడియో చేసి పెట్టాలంటే దాని కష్టం ఎంతో ఉంది. అట్లాంటి కష్టం పడి దానిలో కాస్తో కోస్తో నిలదొక్కుకోవాలి, సంపాదించాలి అనేటటువంటి విధంగా అనుకునేటటువంటి వాళ్ళు ఆ శ్రమ పడినటువంటి శ్రమకు నిరుపయోగం అయిపోతున్నటువంటి పరిస్థితి ఒరిజినల్ కంటెంట్ పెట్టకపోయినందువలన. ఒరిజినల్ కంటెంట్ పెట్టి అవన్నీ చేసుకుంటే, అదే విధంగా వీడియోస్ పెట్టుకుంటే ఎటువంటి ప్రాబ్లం కూడా రాదు. అయితే ఇక్కడ ఏంటి, ఒరిజినల్ కంటెంట్ పెట్టేటటువంటి వాళ్ళకి హైక్ చేసేటటువంటి విధంగా ఇప్పుడు యూట్యూబ్ సంస్థ ముందుకు అడుగులు వేస్తుందని చెప్పవచ్చు. చాలామందికి సంబంధించి ఛానల్స్ డిలీట్ అయిపోతున్నాయి. ఎందుకు? ఓన్గా చేసినా సరే కొన్ని ఒరిజినల్ కంటెంట్లోకి రావు. ఈవెంట్స్ ఉన్నాయి, జాతర ఉన్నాయి, ఇంకా డివోషనల్ ఛానల్స్ ఉన్నాయి. ఈవెంట్స్లో ఆ యాజమాన్యానికి ఆ హక్కులు ఉంటాయి. అక్కడ ఏమైనా వీడియో చేస్తే అది తీసి అందులో చేసి అది ఎడిటింగ్ ఇవన్నీ కూడా అక్కడ ప్రూఫ్ చేసుకోవాలి. జాతర, ఈ డివోషనల్ చర్చిల్లో క్రిస్టియన్స్ వాక్యాలు చెప్తారు మైక్ ముందుకు వచ్చి, ఇట్లాంటివి పూజలు, కళ్యాణాలు, ఇట్లాంటి వాటికి మోనిటైజేషన్ కాదు, కోలాటం ఇట్లాంటి వాటికి. మరి అయితే కొన్ని ఛానల్స్ వర్క్లోనే ఉంటాయి, కానీ ఇవైతే ఇట్లాంటివి అయితే ఒరిజినల్ కంటెంట్లో కింద రావు. కాబట్టి ఎప్పుడైనా అవి పోవచ్చు మోనిటైజేషన్, లేకపోతే మోనిటైజేషన్ కాని వాటికి కాకపోవచ్చు. ఇలా జరుగుతుంది. ఈవెంట్ సంబంధించి ఓనర్స్కి మాత్రం ఈవెంట్కి సంబంధించి హక్కులు ఉంటాయి. కాబట్టి అది అక్కడ ఈవెంట్లో ఏమైనా వీడియో చేసి అవన్నీ చేస్తే ఎడిటింగ్ అవన్నీ కూడా ప్రూఫ్ చేసుకోగలగాలి యూట్యూబ్ సంస్థకి. ఇప్పటికైనా ఒకటి అందరూ గుర్తుపెట్టుకోవాలండి, కంటెంట్ చేంజ్ చేసుకుంటే మంచిది. ఒరిజినల్ కంటెంట్ పెట్టుకొని ఇందులో యూట్యూబ్లో నిలదొక్కుకోవాలి, జర్నీ చేయాలి, మనం కష్టపడదాము అని అనుకునేటటువంటి వాళ్ళు అట్లాంటి వీడియోలు పైన ఈ కిందన కుకింగ్ వీడియోలు పెడతారు, పైన ఏమొచ్చి మూవీ తాలూకా వీడియోస్ పెడతారు. కొన్ని కొన్నిట్లో మూవీ తాలూకా వీడియోలు పెడతారు, కిందనేమొచ్చి వారి ఫోటో పెడతారు, వారు కనిపిస్తారు. అలాగే వేరే వాళ్ళ వీడియోలు పెడతారు, వాళ్ళు కనిపిస్తారు. ఇట్లాంటి వీటికి కూడా మోనిటైజేషన్ అయ్యేటటువంటి పరిస్థితి అయితే రూల్స్ ప్రకారంగా యూట్యూబ్ సంస్థలో అయ్యేటటువంటి అవకాశం లేదు. అలా వాళ్ళకి అయ్యింది ఎందుకు, మాకెందుకు అవ్వదు, ఇట్లాగా ఇప్పటికైనా కంటెంట్ చేసుకుంటే, కంటెంట్ చేంజ్ చేసుకుంటే చాలా మంచిదండి.
అయితే దీనివలన చేంజ్ చేసుకోకపోతే మోనిటైజేషన్ ఆగిపోవటం, ఇట్లాగా చాలా బాధలు పడడం, ఎంత క్రియేట్ చేసుకున్నట్టు క్రియేటర్ ఎంత బాధపడతాడు, ఎంత చాలా భయంగా ఉంటుంది. ఇది భయపెట్టాలని చేసేటటువంటి వీడియో కాదు, కానీ ఒరిజినల్ కంటెంట్ వైపే మొగ్గు చూపండి అందరూ కూడాను. అయితే అన్ని ఛానల్స్ ఇప్పుడు చాలామందికి 4-5 ఛానల్స్ ఉంటాయి. 4-5 ఛానల్స్ ఉండేటప్పుడు ఒక ఛానల్లో ఈ విధమైనటువంటి కంటెంట్ పెడితే ఆ ఛానల్ డిలీట్ అయిపోయింది అనుకోండి. డిలీట్ అయిపోతే అప్పుడు ఆ డివైజ్లో మిగిలిన ఛానల్స్ కూడా ఉంటాయి ఆ ఫోన్లో, కాబట్టి అవి కూడా డిలీట్ అయిపోతున్నటువంటి పరిస్థితి ఇప్పుడు అయిపోతున్నాయి కూడా. అట్లాంటివి కూడా అవి మంచి కంటెంట్తో ఉన్నటువంటివి ఒరిజినల్ కంటెంట్ అయినా మరి అట్లాంటివి కూడా డిలీట్ కాకుండా చూసుకోవాలి అంటే డివైజ్లో ఉన్నటువంటి వాటిని దాని అకౌంట్ని గూగుల్లోకి వెళ్ళి ఫోన్ సెట్టింగ్లోకి వెళ్తే గూగుల్లోకి వెళ్ళి ఆ అకౌంట్ అక్కడ డిలీట్ చేస్తే మిగిలినవైనా బ్రతుకుంటాయి. ఈ విధంగా డిలీట్ కావు, లేదంటే అవి కూడా డిలీట్ అయిపోయేటటువంటి పరిస్థితి. ఇలా చేసేవాళ్ళు చాలా ఛానల్ వరకు పోతున్నాయి, 3 వారాల నుంచి ఇట్లాగే పోతున్నాయి. ఇప్పటికైనా అట్లాంటి వీడియోస్ ఉంటే తీసేయండి. అట్లాంటివి ఏమైనా మీ దీంట్లో ఉంటే, ఛానల్లో ఉంటే ఆ వీడియోస్ తీసేసేయండి, ఆ ఛానల్ అయినా బతుకుంటుంది. రియాక్షన్ వీడియోస్ ఉంటాయి. ఇప్పుడు ఆ పైన ఇది చూపించి కిందనే వాళ్ళ ఫొటోస్ పెట్టి వాళ్ళు కనిపించేటటువంటి విధంగా చేస్తారు, పైన వేరే వాళ్ళ వీడియోలు పెడతారు. ఇట్లాంటివి కూడా పెట్టకండి, అట్లాంటివి ఉంటే తీసేయండి, ఆ విధంగా చేయండి. మరి ఇంకా వ్యూస్ లేవు కాబట్టి అలా వాళ్ళకు వచ్చింది, వాళ్ళకి వ్యూస్ వచ్చింది, వాళ్ళకి మోనిటైజేషన్ అయిపోయింది, మేము పెడితే తప్పు ఏముంది అని అనుకుంటారు. అది మొండిగా వితండవాదన చేస్తారు. కానీ చేతులు పట్టుకునేక ఆకులు, చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే ప్రయోజనం ఏమైనా ఉందా? ముందే దానికి ప్రిపేర్ అయ్యి సిద్ధంగా ఉండాలి. వ్యూస్ రావు అని మనం ఎలా పడితే అలా చేసేస్తే ఛానలే పూర్తిగా డెడ్ అయిపోతే వేస్టే కదా, కష్టం, ఫలితం ఏముంటుంది, కష్టం. కాబట్టి నాకు కూడా 3 ఛానల్ 4 ఛానళ్ళు ఉన్నాయి. అయితే ఒకటి కొత్త ఛానల్, 3 ఛానళ్ళు కూడా 2 ఛానళ్ళు ప్రమోట్ అయ్యాయి, మూడో ఛానల్ కూడా ప్రమోట్ అయ్యింది. ఏప్రిల్లో ప్రమోట్ అయ్యింది. ఏప్రిల్లో మరి ఒరిజినల్ కంటెంటే, ఫేస్ ఇదే విధంగా చేస్తున్నటువంటి వీడియోలే, అది న్యూస్ వీడియో. కానీ అట్లా ఆ వీడియో ఏం చేస్తే అవి చేసి దానికి మోనిటైజేషన్ అయిపోయింది. మోనిటైజేషన్ అయిపోయి అప్లై చేసుకోమని వచ్చింది, అప్లై చేసాం. అప్లై చేస్తే మరలా రివైజ్డ్ రీఅప్లై చేసుకోవాలి అని మే 17న అప్లై చేసుకోవాలని, మే 17న అప్లై చేస్తే మళ్ళీ ఇప్పుడు సెప్టెంబర్ 14న మరలా అప్లై చేసుకోవాలని ఇప్పుడు మూడోసారి వచ్చినటువంటిది. మరి అదేమవుతుందో కూడా ఏం అర్థం కానటువంటి పరిస్థితి. మనం ఏమైనా సమాధానం, మనం ఏమైనా వాళ్ళకి చెప్తే వాటి నుండి సమాధానం లేనటువంటి పరిస్థితి. కాబట్టి ఇట్లాంటి ఒరిజినల్ కంటెంట్ పెట్టేటటువంటి వాళ్ళకి కూడా ఇబ్బందులు తప్పడం లేదు. కాబట్టి ఇట్లాంటివన్నీ కూడా ఆలోచించి మీరు వేరే వీడియోస్ పెట్టకుండా, ఇట్లాంటివన్నీ నువ్వు సెట్టింగ్లతో పెట్టకుండా జాగ్రత్తగా ఒరిజినల్ కంటెంట్ పెడితే అది మీరు నిలదొక్కునేటటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా భజన తాలూకా భజనలు చేస్తారు, భజనల తాలూకా వీడియోలు చేసి పెట్టినా అది కూడా ఒరిజినల్ కంటెంట్కి రాదండి.
మరి యూట్యూబ్ ఒరిజినల్ కంటెంట్ ఉన్న ఛానల్స్ బయటికి తీసుకురావడానికి ఇట్లాంటి యూట్యూబ్ రూల్స్ పెడుతుంది. ఒరిజినల్ కంటెంట్ ఎవరైతే చేస్తున్నారో అట్లాంటి వాళ్ళు నిలదొక్కునేటటువంటి పరిస్థితి రాబోయే రోజుల్లో. ఒక ఛానల్ డిలీట్ అయిందనుకోండి, అయితే మీ డివైజ్లోని ఎన్ని ఛానల్స్ ఉన్నాయో అన్ని ఛానల్స్ ఇప్పుడు నేను చెప్పినట్లుగా ఆ ఛానల్స్ సంబంధించి ఈ అకౌంట్కి సంబంధించి ఈ ఛానల్ది దాన్ని డిలీట్ చేసేస్తే, రిమూవ్ చేసేస్తే ఆ మిగిలినవైనా కానీ బ్రతుకుంటాయి. చాలామందికి 3 7 ఛానల్స్ ఉన్నాయి, చాలామంది పోయాయి, మొత్తం ఎగిరిపోతున్నాయి. తర్వాత ఎక్కడ సమాధానం యూట్యూబ్ నుంచి సమాధానం రాదు. ఒకవేళ వచ్చింది మంచిదే, మరలా అవి ఉన్నాయి అనుకుంటే అదృష్టమే, కానీ చెప్పలేం. కాబట్టి అంతవరకు పరిస్థితి తెచ్చుకునే కంటే ఇక నుంచి అయినా కానీ ఇట్లాంటి ఇబ్బందులు పడకుండా, ఎన్నో ఇబ్బందులు పడి ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టారు, ఎంతో శ్రమపడి చేస్తున్నారు. ఆ శ్రమకి ప్రతిఫలం లేకుండా వృధాగా పోతే ఎంతో బాధ అనిపిస్తుంది, జీవితాన్ని కోల్పోయేటటువంటి విధంగా అనిపిస్తుంది. కాబట్టి ఇక నుంచైనా ఒరిజినల్ కంటెంట్ పెట్టండి. కంటెంట్ పెట్టి యూట్యూబ్లో నిలదొక్కుని హాయిగా సరదాగా చేసుకుంటూ ఉండాలి అని. అలాగే అయితే ఇక్కడ రిమూవ్ యాక్ట్ అనే అంటే దాంట్లో ఫోన్లో రిమూవ్ చేసేట దానికి సంబంధించి గూగుల్లోకి వెళ్ళి ఆ ఆప్షన్ ఉంటుంది ఫోన్ సెట్టింగ్లో, అక్కడ రిమూవ్ యాక్ట్ అని ఉంటుంది. కంప్లీట్గా దాన్ని రిమూవ్ చేసేసేయండి. రిమూవ్ చేసేస్తే ఫోన్లోంచి ఆ అకౌంట్ తీసేస్తే అలా కనీసం మిగిలిన తాలూకా ఆ ఛానల్స్ అయినా కానీ బతుకుంటాయి. కాబట్టి ఈ విధంగా చేయండి. అనుభవపూర్వకంగా చెప్తున్నాను. నా ఛానల్ ఇప్పటికీ మేలో ప్రమోట్ అయిన ఛానల్ మేలో అప్లై చేసుకోమని వచ్చింది. మరలా కొన్ని ఏవో నెగోషియేషన్స్ ఉన్నాయి, వ్యతిరేకంగా ఉన్నాయి అని అన్నారు. ఒరిజినల్ కంటెంటే పెట్టాను, అప్పటికి కూడా ఏం అర్థం కావటం లేదు, దాన్ని ఏం చేయాలనేది కూడా తెలియనటువంటి పరిస్థితి. మరలా మేలో అప్లై చేశాను, ఆ తర్వాత జూలైలో అప్లై చేశాను, తర్వాత సెప్టెంబర్లో అప్లై చేయమని వచ్చింది, మెసేజ్ వచ్చింది. అది అప్పుడు ఆడ ఆప్షన్ ఇస్తాడు రీఅప్లై అని, అప్పుడు రీఅప్లై అని ఆప్షన్ చేయాలి. తర్వాత అది ఇస్తాడా ఇవ్వడా తెలియదు, గాలిలో దీపం ఏమిటన్నది మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేటటువంటి యూట్యూబ్ సంస్థ నుంచి సరైనటువంటి ఇన్ఫర్మేషన్ రావచ్చు, రాకపోవచ్చు, చెప్పలేకపోతున్నటువంటి పరిస్థితి. నమస్తే.